మామ ఈరోజు ధూమ్ దావత్ చేద్దాం మామ.
చేదు వచ్చింది అది.
చేది గుండెకాయ.
దాన్ని ఒక్కటి వేసినా చచ్చిపోయింది.
అనిల్ సూపర్. హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ aniljangam. సో ఈరోజు మన ఫ్రెండ్స్తో కలిసి దావత్ అయితే చేయబోతున్నాం. చలో, కోడి కోడి వస్తుంది
మామ ఈరోజు ధూమ్ దావత్ చేద్దాం మామ.
చేసుడే ఇక ఇంకేం. దావత్ అయితే మన షెడ్ దగ్గరనే చేస్తున్నాము, కానీ కొంచెం ఇక్కడ చెత్త అది ఇది ఉంది. సో ముందుగా దాన్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాము. క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ కోడి కూడా ఎదురు చూస్తుంది, ఈ కలియుగంలో నన్ను ఏడ బతకనిస్తారు అనుకుంటుందేమో. సో దాన్ని ఆరామ్సే ఈరోజు biryani వండేద్దాం. ఇంకో పక్క మనోడు కూడా కోడిని కోయడానికి రెడీ అవుతున్నాడు. చలో, ఎస్ఐ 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 అంతా రెడీ ఉన్నాక మనోడు ఎందుకు ఊరుకుంటాడు, వేసేసిండు. ఇంకా ఒక పక్క క్లీనింగ్ నడుస్తుంది అండ్ మరో పక్క ఒక యుద్ధం షురూ చేసింది. మేము స్టార్ట్ చేయడానికనే ముందే మనోళ్ళు కట్టింగ్ అయితే షురూ చేసిరు. లోపల ఏమున్నాయి చూద్దాం. గుండెకాయ,
ఓకే,
ఇది సప్ప,
ఇది కార్జము, ఇది సప్ప, ఇంటర్నల్ ఆర్గాన్స్,
ఆడి
ఇది పొట్ల పొట్ల పొట్లకాయనా?
అది అది పొట్లకాయ పొట్లకాయ.
పొట్లకాయ ఇది.
పొట్ట.
చేస్తే ఏమేమో వస్తాయి.
అంటే బాగా తీస్తుంది.
గాయస్ చూస్తున్నారు కదా, ఈరోజు మనం చికెన్ biryani అయితే వండబోతున్నాము. దానికి తగ్గట్టు ముక్కలు అయితే పెద్ద పెద్దగా అయితే తీసుకుంటున్నాము. సో ఈరోజు దావత్ అద్దరిపోవాల్సిందే. ముక్కలు కొట్టుడు అయితే అయిపోయింది, ఇంకా దాన్ని మ్యారినేట్ చేసేద్దాం. చలో,
ఇదేమో
అన్నీ ఉప్పు కొంచెం
ఇదేమో
దాల్చిన చెక్క అనలే
దాల్చిన చెక్క.
వాడింత యాపకట్ట గిప్పకట్ట వేసిండేమో జనరానికి. ఒక పక్కన మ్యారినేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. అండ్ ఇటు మా తమ్ముడు అయితే వచ్చేసిండు, వీని పేరు లడ్డు. వాడు కూడా కొద్దిసేపు సరదాగా మాతో టైం స్పెండ్ చేసిండు.
అన్నా అన్నా ఇక్కడ చూడ అన్నా
ఏమన్నారు? నేను ఏమని వినిపించింది లడ్డు? చెప్పు చెప్పా
ఉప్పు ఉప్పు తెచ్చినావా?
ఉప్పు తెచ్చిన.
తెచ్చినావా? మ్యారినేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా మిగతా ప్రిపరేషన్స్ అయితే చేద్దాం. చాలో, ఇక అట్లనే రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ముక్కల పైన పైన రైస్ అయితే వేసేద్దాము. అట్లనే ఆనియన్స్ కూడా పైన కొంచెం టచ్ ఇచ్చేసి దమ్ అయితే పెట్టేద్దాం. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇంతకుముందు చిన్న పొయ్యి పైన రైస్ పెట్టినాము, అది దమ్ వేసినప్పుడు అంటే ఫుల్గా అవ్వదు, అందుకే మళ్ళీ వేరే పొయ్యి సెట్ చేసి దమ్ముకైతే వేసేస్తున్నాము. biryani అయితే దమ్ వేసేసినాం. అప్పటి వరకు కొద్దిసేపు టైంపాస్ అయితే చేసినాము. అట్లా కొద్దిసేపు టైం పాస్ చేసేసరికి మనకి దమ్ biryani అయితే రెడీ అయిపోయింది. ఇట్లా biryani అయిపోయేలోపు దోస్తులు అయితే వచ్చేసిండు.
నువ్వు ప్యాట్ల నుండి నువ్వు పిలిపించడంటే ఎవరు
తమ్ముని పేరు ప్రశాంత్ అండ్ వెనకాల పురుషుమామ అనమాట.
కొద్ది బుక్కలు తింటావేమో అని పిలిస్తే.
చలో ఇంకా అందరం పైన రూమ్కి అయితే వెళ్ళిపోదాము. షెడ్లో ఒకటి పైన చిన్న ఆఫీస్ టైప్ అయితే రూమ్ సెటప్ చేసుకున్నా. అండ్ మామను థమ్స్అప్కి అయితే పంపించినాము, మామ కూడా వచ్చేసిండు. biryani అయితే జబర్దస్త్ అయింది, ఫ్లేవర్ కానీ స్మెల్ అయితే పంపుతుంది. అండ్ చూస్తుంటేనే నోరూరిపోతుంది. మనోళ్ళకి ఇంకా అందరికి కొంచెం వేసేసి యుద్ధం అయితే షురూ చేసేసినాం.
ఏందిరా biryani చేసినామంటే అబ్బా ఏమా టేస్ట్.
మాము biryani ఎట్లుంది?
నేను తింటున్నా డిస్టర్బ్ చేయకుండా.
సరే
నాకైతే నాటుకోడి పెట్టుండి, తెల్ల కోడి పెట్టకండి ప్లీజ్.
ముక్క పెడితే.
కానీ biryani అయితే మంచిగా అనిల్ సూపర్.
చూసిర్రు కదా, biryani అయితే అదిరిపోయింది. అండ్ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ జబర్దస్త్ ఉన్నాయి. మీరు కూడా మీ దోస్తులతోనే ఇట్లనే biryani చేసుకోండి, చిల్ అవ్వండి. అండ్ ఈ video నచ్చితే like, share and subscribe Anil Jangam YouTube channel. ఇంకెందుకు ఆలస్యం, మరొక మంచి video తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, సైనింగ్ ఆఫ్ aniljangam. Biryani ఒక్క చేత్తో కాదు, రెండు చేతులతో తినండి, ఎందుకంటే థమ్స్అప్ ఉందిగా biryani కి అండగా.